B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల కేంద్రంలోని మైత్రి సెంటర్ వద్ద ఉన్న దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదహారు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వైసిపి మండల కన్వీనర్ అతిపల్లి అనూప్ రెడ్డి మాట్లాడుతూ జననేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మహానుభావుడు. వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునే వరకు అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. అన్నదాతలు పండించిన పంటకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఆరు కాలాలు కష్టపడి పండించిన ధాన్యానికి రైతు నష్టపోకుండా సరైన మద్దతు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే.
ప్రసాద్ నా పక్క పో. నా పక్క పోను, ఒత్త తలకాయ వస్తుందా?
ఆడవాళ్ళందరూ వెనక్కి రండి, బాగా వెనక్కి రావాలా. అందరూ ఇప్పుడు అందరూ బాగా బాగా నిలబడండి, బాగా జరుపుకోండి, బాగా బాగా జరుపుకోవాలి అందరూ. వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్. అందరూ.
అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి తరపున నడిచి మైథిలి హాల్లో అన్ని కార్యక్రమాలు తన తన వంతుగా చేస్తున్నటువంటి కృష్ణయ్య గారు.
రాజశేఖర రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత ప్రజల గుండెల చప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ పాల్గొని ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాల్ని కొనసాగించే విధంగా, ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అనేక పథకాలు మన ఇరు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అమలవుతున్నాయంటే ప్రజలకి ఎంత మేలు జరిగే విధంగా ముందు చూపుతో రాజశేఖర్ రెడ్డి గారు పథకాలు తీసుకొని వచ్చారో మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ముఖ్యంగా పిల్లలు చదువుకుంటే వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా చదివి చదివించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి చదివి చెందుతుంది. అదేవిధంగా రైతు బాగుంటే రాజ్యం బాగుంటుందని చెప్పి ఆలోచించి రైతులకి ఉచిత కరెంట్ అయితే ఏమి, రుణమాఫీ అయితే ఏమి, జలయజ్ఞం ద్వారా అనేక డ్యాములు నిర్మించి పోలవరాన్ని ప్రజలకి అంకితం చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా వైద్యం చేయించుకోలేక అనేక మంది ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఆ రోజుల్లో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీని తీసుకొని వచ్చి అనేక మందికి హార్ట్ ఆపరేషన్లు చేయించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికే చెందుతుంది. ఇలా వన్ నాట్ ఎయిట్ అయితే ఏమి, వన్ నాట్ ఫోర్ అయితే ఏమి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రం కోసం ఒక అడుగు ముందుకేస్తే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి గాంధీజీ కోరిన స్వరాజ్యాన్ని గ్రామాలకు తెచ్చి సచివాలయాల ద్వారా ప్రజలకి అందుబాటులోకి తేవడం, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో చదువుకోలేని పిల్లలకి అమ్మబడి ద్వారా పదిహేను వేల రూపాయలు నేరుగా తల్లిల అకౌంట్లో వేయడం, అనేక అభివృద్ధి పనులు, అనేక పోర్ట్లు, fishing harbours, hospitals, dental hospital, government hospitals, అదేవిధంగా మెడికల్ కాలేజీలని తేవడం జరిగింది.
దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు నెలలకే రీబ్యాక్ ఇచ్చి అన్ని కార్యక్రమాలు ప్రజల తరపున ముందుండి పోరాడుతూనే ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం, ప్రజలకి ఇంకా చేరువయ్యే విధంగా చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
పదహారవ వర్ధంతి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ one nought eight, one nought four, పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతో మంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర చనిపోయినా కూడా దేవుళ్ళ పటాలు ఇళ్లలో దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలుచుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోవూరు హై స్కూల్లోని పంతొమ్మిది వందల యాభైలో కడితే ఆ స్కూలు ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి రెండు కోట్ల చిల్లర డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలు పెడితే ఇప్పుడు సంవత్సరం నాలుగు సంవత్సరం రెండు నెలలైంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు నా స్కూల్కి డబ్బులు అలాట్మెంట్ చేయాలి. కాబట్టి ఇన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఆ స్కూల్ని బాగు చేసి పిల్లలు తోడ్పడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ అనుభవానికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.
మైనార్టీలకు ఎప్పుడు జరగని విధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంత వరకు జరగని విధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ ముస్లింస్ చాలా స్కీములు పెట్టి ముందడుగు వేసి అందరికీ అభివృద్ధి బాటలో నడిపించారు. ఆ విధంగా ముస్లింస్ కి మంచి గుర్తింపు తెచ్చిన ఏకైక వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మైనార్టీలు బతికినంత వరకు ఎవరైనా కానీ మొత్తం మైనార్టీల గురించి చెప్తున్నాను, రాజశేఖర్ రెడ్డి గారిని మర్చిపోయే సమస్య లేదు. ఎందుకంటే ఎన్నో వేల కుటుంబాలు ఈ రోజు మంచి వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీ లైఫ్ గడుపుతున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానికి తోడు ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత హార్ట్ ఆపరేషన్లు చేసుకుని మాకు తెలిసిన మా కుటుంబాల్లోనే ఎంతో మంది హార్ట్ ఆపరేషన్లు చేసుకుని చాలా మంది లబ్ధి పొంది ఉన్నారు. అలాంటి వ్యక్తి తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావడం, అదే బాటలో ఇంకొక అడుగు ముందుకు వేసి ఆయన నడవడం, మైనార్టీస్ కి అండగా ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అది సత్యం, అది దానికి తిరుగు అనేదే లేదు.